అరిటాకులో హాట్ హాట్గా కుండ చికెన్ దమ్ బిర్యాని అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో దానికోసం ఈ స్పైసెస్ అన్నీ మిక్సీకి వేసి పెట్టేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం పుదీనా కూడా యాడ్ చేసేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అంతా మ్యారినేట్ చేసి పెట్టేసుకోండి. దాంట్లోనే red chilli powder, salt and ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న స్పైసెస్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పెరుగు కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసి మిక్స్ చేసేసుకోండి. మీన్ వైల్ ఇంకా రైస్ కోసం అన్ని స్పైసెస్ యాడ్ చేసేసి రైస్ అయితే కుక్ చేసేసుకోవాలి. రైస్ ఒక 70% కుక్ అయితే చాలు. ఇంకా కుండ తీసేసుకొని ఆయిల్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు చేసేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, ఇంకా అది కుండలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇంకా రైస్ అయితే కుక్ అయిపోతుంది కదా, ఇప్పుడు రైస్లో వాటర్ కూడా యాడ్ చేసేసుకొని అండ్ రైస్ కుక్ అయింది కదా, ఇంకా రైస్ కూడా యాడ్ చేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అండ్ కొంచెం పుదీనా కూడా యాడ్ చేసేసుకొని చుట్టూ ఇలా గోధుమ పిండి అయితే పెట్టేసుకోండి దమ్ కోసం. సో చూసారు కదా, ఇంకొక 15 మినిట్స్ అయితే కుక్ చేసేసుకోవడమే. ఫైనల్గా హాట్ హాట్గా అరిటాక్లో కుండ చికెన్ దమ్ బిర్యాని అయితే రెడీ అయిపోయింది.